జ్యోతి అయితే సూర్యతో ఇలా అంటూ ఉంటుంది, మనం టేకప్ చేస్తుంది ఎవరితోనో కాదు, నారాయణ దాస్తో. ఈ పాటికే ఆయన ఫేక్ ఎవిడెన్స్ క్రియేట్ చేసి ఉంటాడు. ఆయన ఏనుగుని తీసుకుని వచ్చి రంగులు వేసి జిరాఫీ అని కూడా చూపించగలడు. ఆయన అంత తెలివైనవాడు. అసలే మనం అంటే ఆయనకు పడదు, మనకి ఆయనకి ఎన్నో వివాదాలు ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న సూర్యబాబు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మనం నారాయణ దాస్ మన ఆపోజిట్ క్లయింట్ నారాయణ దాసా అని చెప్పి అంటాడు. అవునండి అని చెప్పి జ్యోతి అయితే అతని గురించి మొత్తం చెప్తుంది. ఇక కోర్టులో అయితే ఆనందిని తీసుకుని వస్తారు. నీ పేరేంటమ్మా అని చెప్పి నారాయణ దాస్ అడుగుతాడు. ఆనంది అంటుంది. లేదు, నీ అసలు పేరేంటి అని చెప్పి అంటాడు. కుట్టి అని చెప్పి అంటుంది. ఆ మాటలకు నారాయణ దాస్ అయితే చూసారా సార్, ఇక్కడ రెండు పేర్లు, ఒక అమ్మాయికి ఏ చిన్ని అనో పండు అనో ఏదో ఒకటి ఉంటుంది. అలాంటిది ఆనంది ఒకటి, కుట్టి ఒకటి, రెండు పేర్లతో తను నాటకాలు ఆడుతుంది. అసలు ఆ మర్డర్ చేయడానికి కారణమే ఆ పేర్లు. ఆ పేర్లు మార్చుకొని తను తప్పించుకొని తిరుగుతుంది అని చెప్పి అతను క్రియేట్ చేసిన ఫేక్ ఎవిడెన్స్ అన్నింటినీ బయట పెడతాడు. ఇక ఒకరి తర్వాత ఒకరిని పిలిపించి అందరినీ కూడా ఆనంది గురించి అలాగే ఆ కుట్టి గురించి కూడా అడుగుతూ ఉంటాడు. ఇక సీను వాళ్ళ బామ్మ వాళ్ళంతా కూడా వచ్చి ఆ బోన్లో నిలబడి సమాధానం చెప్తారు. దానికి నారాయణదాసు ఇదిగోండి ఇదే ప్రూఫ్, ఇదే ప్రూఫ్ అని చెప్పి మొత్తం మొత్తానికి కుట్టియే ఆ మర్డర్ చేసింది అని చెప్పి నిరూపిస్తాడు. అది విని అక్కడ ఉన్న సూర్యబాబు, జ్యోతమ్మ, సింహాద్రి అలాగే పద్మమ్మ, ఆనంది వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ నారాయణ దాసు మాటలు విని ఇందమ్మ అలాగే తన కొడుకు వంశీ అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఎస్, మాకు కావాల్సింది ఇదే, కుట్టికి ఎలాగైనా సరే శిక్ష పడాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక జ్యోతమ్మ, సూర్యబాబు కుట్టిని కాపాడగలరా? Thanks for watching friends, please subscribe our channel.